అందరికీ నమస్కారం. నా పేరు గంధాల దుర్గాప్రసాద్. మాది ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామానికి జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడిని. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అడ్డుకుంటాం, పోరాటాలు చేస్తాం, ఆరాటాలు చేస్తాం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ మెడికల్ కాలేజీల మీద కోటి సంతకాల సేకరణ అని చేస్తున్న పోరాటంలో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, వాళ్ళ పోరాటం వాళ్ళ పదవి కోసం ఆరాటాల, ప్రజలందరూ ఏమనుకుంటున్నారు అనేది చాలామంది నేను లైవ్లు పెడితే కూడా కామెంట్లు చేస్తున్నారు నా వీడియోస్లో, అక్కడక్కడ సోషల్ మీడియాలో. వీటి గురించి మాట్లాడు దమ్ముంటే అని. దమ్ముంటే ఎందుకు, బుర్రుంటే మాట్లాడొచ్చు. ఈ వీడియోలో క్లుప్తంగా నన్ను మాట్లాడమన్న వాళ్ళకి, మాట్లాడకపోయినా వినాలనుకునే వాళ్ళకి, ప్రతి ఒక్కరు నా ఫాలోవర్స్కి అందరికీ అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో చెప్తాను. బేసిక్గా బాధితులు ఎవరు లేని పోరాటాలు ఏదైనా సరే వీళ్ళ పదవి కోసం ఆరాటాలని చెప్పేసి ప్రజలందరూ అన్నీ గమనిస్తున్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అంటే ఎవరు పోరాడాలి? నిజంగా బాధితులు ఎవరు ఉన్నారో వాళ్ళు పోరాడాలి. PPP విధానం అంటే ఏంటి? ప్రభుత్వం మరియు ప్రైవేటు సంస్థల ద్వారాగా పార్ట్నర్షిప్, అంటే ప్రభుత్వం ప్రైవేటు సంస్థలతోటి డెవలప్మెంట్ చేయడానికి, దాన్ని రన్నింగ్లో పెట్టడానికి, కాలేజీలు పూర్తి చేయడానికి భాగస్వామ్యం చేయడం, దాన్ని PPP విధానం అంటారు. నిజంగా మంచిది కాకపోతే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న బాధితులు అంటే ఈ PPP విధానంలో ఈ ప్రైవేటీకరణ చేస్తే నిజంగా మీరు బాధితులు అని చెప్తే, నిజంగా బాధితులు ఉంటే ఎవరు రావాలి? నిజంగా వాళ్ళు మేము బాధితులు అవుతామేమో, అన్యాయం చేస్తున్నాం ప్రభుత్వం అంటే ఎవరు రావాలి ముందుకి? నిజంగా ఎవరు వస్తారు? మెడికల్ మరియు పీజీ సీట్ల కోసం ఎంబీబీఎస్ చదివిన స్టూడెంట్స్, ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు రావాలి. ఎందుకంటే మాకు ఏదైనా ఇబ్బంది జరుగుద్దేమో భవిష్యత్తులో అని. లేదా ఇంటర్లో బైపీసీ తీసుకున్న కాలేజీ పిల్లలు ఉంటారు కదా, ఇంటర్లో బైపీసీ చదివే కాలేజీ పిల్లలు భవిష్యత్తులో మాకేంటి, మాకేమైనా అన్యాయం జరుగుద్దేమో అని. నిజంగా ఈ PPP విధానం మెడికల్ కాలేజీల్లో కూటమి ప్రభుత్వం చేస్తుంది తప్పు అయితే వాళ్ళ కదా బాధితులు, వాళ్ళ కదా రావాల్సింది, వాళ్ళు ఎవరో రాలేదు. కానీ ఇక్కడ ప్రైవేటీకరణ అడ్డుకుని తీరతామని ఈ ధర్నాలు గిర్నాలు చేసేవాళ్ళు ఎవరంటే వైఎస్ఆర్సీపీ పేటీఎం కార్యకర్తలు, ABCDలు కూడా రాని నిబ్బాగాళ్ళు. అసలు ఈ మెడికల్ కాలేజీలు ఏంటి, ఈ ప్రైవేటీకరణ PPP విధానం అంటే ఏంటో కూడా తెలియని నిబ్బాగాళ్ళు, పనికిమాలిన పోరంబోకు బ్యాచ్ అంతా కూడా ఇందులో భాగస్వామి అయ్యి ర్యాలీల్లో పాల్గొనడం, తలకాయకి 500 ఇచ్చి ఆడవాళ్ళని తీసుకురావడం, మైకులు పెట్టి మీడియా వాళ్ళు అడిగారు వాళ్ళు చాలామంది ఆ ధర్నాలకు వచ్చిన వాళ్ళు, ఏమో మాకు తెలియదండి, జెండా ఇచ్చుకుని వస్తే డబ్బులు ఇస్తామన్నారు వచ్చామని చెప్తున్నారు. సో అది వీళ్ళ పరిస్థితి. అభివృద్ధిని అడ్డుకుంటారు, అభివృద్ధి చేయలేరు, ఇంకొకరు ఎవరన్నా చేస్తే తట్టుకోలేరు.
మెడికల్ కాలేజీల వలన వచ్చే హాని ఎవరికే? మెడికల్ కాలేజీల వలన ఏదైనా హాని జరుగుద్దని అనుకుంటే, ఈ మెడికల్ కాలేజీల వలన ఏదైనా ప్రైవేటీకరణ చేయడం వలన హాని జరుగుద్ది అనుకుంటే, ఏదైనా ప్రజలకి మంచి జరగదు అనుకుంటే, నిజంగా ఎవరు ముందుకు రావాలి? రోగులు, లేకపోతే ఆ కాలేజీలో ఉద్యోగులు, అంతేనా? రోగులు లేకపోతే ఆ హాస్పిటల్కి సంబంధించిన ఉద్యోగులు వాళ్ళు రావాలి. ఇది ప్రైవేటీకరణ జరగడం వల్ల మాకు ఏదన్నా ఆ డాక్టర్లు నర్సులు ఉంటారు కదా, వాళ్ళు రోడ్డు ఎక్కాలి. వాళ్ళు ఎవరు రోడ్డు ఎక్కలేదే. కానీ వీళ్ళు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, గుడివాడ అమర్నాథ్ లేకపోతే గోరంట్ల మాధవ్, ఈ కోడిగుడ్డు మంత్రి, కోడిగుడ్డు పెట్టింది పిల్ల పొదగాలి అని చెప్పే మంత్రి ఒకడు, వీడియో కాల్లో చూపించే గోరంట్ల మాధవ్, వాళ్ళు కూడా లక్షల కోట్ల అవినీతి జరిగిపోయింది కాలేజీల్లో అంటున్నారు. ఈ కాలేజీలే మొత్తానికి కలిపి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంచనా వ్యయం 8,500 కోట్లు. ఆల్రెడీ 3,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ ఇందులో పెట్టేసామని చెప్పేసి లెక్కలు చూపించారు జగన్మోహన్ రెడ్డి. అంటే మిగతాది 5,500 కోట్లు. ఈ 5,500 కోట్లతో కాలేజీలు మొత్తం 8,500 కోట్లు కాలేజీలు వేయమని చెప్పేసి వైఎస్ఆర్సీపీ చెప్పిన లెక్కల ప్రకారం చూసినా, మరి లక్షల కోట్ల అవినీతి చేసేస్తుంది కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి అని ఏ విధంగా చెప్తున్నారు మీరు? నిజంగా అదే లక్షల కోట్లు ఉంటే నియోజకవర్గానికి మెడికల్ కాలేజీ కట్టొచ్చు కదా. ఈ 17 కాలేజీలు అని చెప్పేసి ఆపకుండా 175 నియోజకవర్గాలకి 175 మెడికల్ కాలేజీలు కట్టొచ్చు. నిజంగా అక్కడ ల్యాండ్ వాల్యూ అంత ఉంది, లేకపోతే ఇంత లక్షల కోట్ల అవినీతి ఉంది ఇందులో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత ఈజీగా వదిలేస్తారా? పరకామణినే వదలలేదు ఆయన. సో వీళ్ళే ప్రశ్నించుకోవాలి వీళ్ళు మాట్లాడే మాటలకే. వీళ్ళు ఇలా మాట్లాడినంతకాలం వైసీపీకి సీట్లు పెరగవు. గంజాయి కొట్టే బ్యాచ్ అంతా ఇందులో ఇన్వాల్వ్ అయిపోయి ఈ గంజాయి బ్యాచ్ అంతా వెళ్ళి ధర్నాలు చేసి కోటి సంతకాల సేకరణ చేసే వాళ్ళందరూ గంజాయి బ్యాచ్. నిజంగా ఈ మెడికల్ కాలేజీలో డాక్టర్లు, నర్సులు, ఆ కాలేజీకి సంబంధించిన యాజమాన్యం ఎవరో వచ్చి కొన్ని రోడ్లు ఎక్కట్లా బాధితులు మేమని చెప్పేసి వాళ్ళకి ఎవరికీ తెలుసు, వాళ్ళ క్లారిటీ ఉంది, కూటమి ప్రభుత్వం మంచిగా చేస్తుంది. ఈ గంజాయి బ్యాచ్, గంజాయి కొట్టే వాళ్ళందరూ కూడా రోడ్లు ఎక్కేసి కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి అశ్లీల నృత్యాలు, డ్యాన్సులు, వీళ్ళు రప్పరప్పలు ఆడిచ్చేస్తామని బ్యానర్లు, అసలు ఎలా పడితే అలా ఉంది వెళ్ళిపారు. అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సీఎం పదవి కోసం ఆరాటం తప్ప ఇదేమి మెడికల్ కాలేజీల కోసం పోరాటం కాదనమాట. సో అది మ్యాటరు. ఇంత చిన్న లాజిక్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మిస్ అయ్యారు? అసలు ఇంత చిన్న లాజిక్ అంటే బాధితులు లేని పోరాటాలు ఏవైనా సరే మన సీఎం పదవి కోసం ఆరాటాలని చెప్పి ప్రజలందరూ గమనిస్తున్నారు కదా అని చెప్పి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారో అర్థం కావట్లే. లేకపోతే ఆంధ్ర ప్రజలందరూ గొర్రెల్లే, మనం ఏం చెప్పినా నమ్మేస్తారులే, మనం సెంటిమెంటల్గా లాస్ట్ టైంలో ఒక కోడి కత్తితోటో, ఒక బాత్రూమ్ తోటో, బాత్రూంలో బాబాయ్ తోటో, ఒక గులకరాయి తోటో వర్కౌట్ చేసాం, ఇప్పుడు ఈ గులకరాయి తోటి లాస్ట్ టైం వర్కౌట్ అవ్వాలి, ఈసారి మెడికల్ కాలేజీలని సెంటిమెంట్ తీసుకొచ్చి మీ ఇంట్లో ఏదో జరిగిపోతుంది, మీ పిల్లల భవిష్యత్తు ఏదో అయిపోతుందని చెప్పేసి అసత్యాన్ని సత్యం అని చెప్పేసి అబద్ధాన్ని నిజం చేసేసి కూటమి ప్రభుత్వాన్ని కూల్ చేసి తొందరగా మనం ఎక్కేయాలి సీట్ కానీ వీళ్ళు ఆరాటం అని చెప్పేసి వీళ్ళు భావిస్తున్నట్టున్నారు. ఆంధ్రులు అంత గొర్రెల్లా కనపడినట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి.
ఇప్పుడు ఇలాంటి ఆరాటాలు చేసినందువల్లే కదా గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి స్థాయి వ్యక్తిని ఆయన కొడుకు ఆయనకు పుట్టలేదు డిఎన్ఏ టెస్టులు అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడడం, లేకపోతే కార్లు మార్చినట్టు పిల్లలు మారుస్తాడు అని చెప్పేసి చిన్న చిన్న పిల్లల్ని స్టూడెంట్స్ని అందరినీ గ్యాదర్ చేసి 10th class, 8th class, 6th class పిల్లల దగ్గర సాక్షాత్తు ఒక సీఎం హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడడం, ఇలాంటి భాష, వీళ్ళ వైసీపీ బూతుల పురాణం ఇవన్నీ గమనించే కదా వీళ్ళ పోరాటాలు వీళ్ళ ఆరాటాలు చూసే కదా ప్రజలు 151 నుంచి 11 ఇచ్చింది. సో అదనమాట జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. అందుకే ఈ వైసీపీని వీళ్ళని అంధకారంలోకి పంపేశారు అధాపాతాలానికి ప్రజలందరూ కలిసి. గతంలో మనం వైసీపీ ఆరాటాలు పోరాటాలు చూసాం. అది ఏ విధంగానంటే వివేకానంద రెడ్డి గారి కేసులో ఈయన బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు? హఠాత్ మరణం, గుండెపోటు వచ్చింది మా బాబాయ్కి అని చెప్పారు. సునీత గారు వచ్చి ఇది హత్య అని చెప్పి తేల్చి సిబిఐకి కేసు విచారణకి ఇస్తున్నామంటే కనీసం సునీత గారికి మద్దతు ఈ రోజు కూడా సునీత రెడ్డి గారికి సొంత చెల్లెలకి మద్దతు కూడా ఇవ్వలేదు ఈయన. సో అది ఈయన పోరాటం, ఈయన ఆరాటం. సొంత చెల్లెలు సొంత బాబాయ్కే మద్దతు, సొంత బాబాయ్ని ఎవరు చంపారు అనేది బయట పెట్టడానికే సొంత చెల్లెలకి మద్దతు ఇవ్వలేదంటే ఈయన పోరాటం ఆరాటం జనాలు అందరూ అన్నీ గమనిస్తున్నారు. పట్టాభి గారు, టీడీపీ పట్టాభి గారు ఒకసారి బోసుడీకే అన్నారు. ఈ బోసుడీకే అంటే సకల కళా వల్లభుడు మంత్రి ఉన్నాడు కదా, ఆ మంత్రి గారిని అంటే లేదు లేదు అది నన్నే అన్నావు బోసుడీకే అని చెప్పేసి మా సీఎంనే అన్నావు అని చెప్పేసి ఇలా అందరూ కూడా ఎవరినో బోసుడీకే అంటే లేదు లేదు మా సీఎంనే అన్నావు, మా జగన్మోహన్ రెడ్డి అన్నావు అని అదొక సెంటిమెంటల్గా తీసుకెళ్ళిపోయి జనాల్లో ఏదో చేసేద్దాం అనుకుంటే జనాలే వీళ్ళని బోసుడీకేలు చేసేసారు లాస్ట్కి. అది బోసు డీకే, డీకే బోస్ అనే ఒక పదం అది అంతే. దాన్ని తీసుకెళ్ళి అది ఒక పెద్ద బూత్ కింద అసెంబ్లీలో మాట్లాడేసి మా జగన్నే అనేసో సిగ్గులేదు అలా చెప్పుకోవడానికి కూడా, అది ఒక పెద్ద ఫూల్ అయ్యారు వాళ్ళు. తర్వాత ప్రవీణ్ పగడాల గారి విషయంలో ప్రవీణ్ పగడాల గారిది కేసు విచారణ జరుగుతుంది, ఇప్పటికీ జరుగుతుంది. అందులో వాస్తవాలు ఏంటి అనేవి మొన్న పరకామణి కేసులో చనిపోయారు కదా ఒక అతను ఎందుకు మర్డర్ జరిగిందని చెప్పేసి ఎవిడెన్స్ సేకరిస్తుంటే పోలీస్ అధికారులు ఇలా ప్రెస్ మీట్ పెట్టి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పారు. సో అలాగే గతంలో కూడా ప్రవీణ్ పగడాల గారి విషయంలో, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి విషయంలో ప్రభుత్వ హత్య కింద దీన్ని చిత్రీకరించాలని చూశారు. కానీ ఆ వాస్తవాలు, సీసీ ఫుటేజీలు అవన్నీ తీసుకుని మొత్తం ఇంటెలిజెన్స్ వాళ్ళు రిపోర్ట్ అంతా కూడా ఇది ఖచ్చితంగా ఆయన ఏదో మనస్తాపానికి గురయ్యో ఎందువల్ల చనిపోయారు ఆయన, ఇది ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు అని చెప్పేసి తేల్చడంతో ఏం చేయాలో తెలియక మళ్ళీ నోరు ఎత్తలేదు వాళ్ళు. అంటే సీఎం గారు కూడా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా మాట్లాడారు. సో వీళ్ళు నోరెత్తలు అంటే వాస్తవాన్ని చెప్పేసరికి ఎదుటి వాళ్ళు మాట్లాడరు వీళ్ళు. అదే వీళ్ళ అవాస్తవాన్ని వాస్తవం చేసేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. సో అది వీళ్ళ పరిస్థితి. కైకలూరు మల్లంలో ఒక ఘటన జరిగింది. అది ఏదో కుల మతాల మధ్యన తీసుకొచ్చేద్దాం, చిచ్చు తీసుకొచ్చేద్దాం, కూటమి ప్రభుత్వాలు ఎలా జరుగుతుంది అలా జరుగుతుందని చెప్పేసి చెయ్యాలి అని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేశారు.
కైకలూరు మల్లంలో కనీసం కేసు అన్నా పెట్టారు. అది అసలు అక్కడ గొడవలు ఏం జరగలేదు అని చెప్పేసి ప్రజలెవరూ కూడా ఉద్యమాలు చేయలేదు, ప్రజలెవరూ పోరాటాలు స్టాండర్డ్గా నుంచుని పోరాటాలు చేయలే ప్రజలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగా గంజాయి బ్యాచ్ని, పేటీఎం బ్యాచ్ని తీసుకుని కోటి సంతకాలు అని చెప్పేసి ర్యాలీలు చేసి అశ్లీల నృత్యాలు చేసి రోడ్ల మీద చేసినట్టు అప్పుడు ఆ రోజు మరి మల్లంలో, కైకలూరు మల్లంలో ఆ జనాలు రోడ్డెక్కి ధర్నా, శాంతియుత ధర్నా ఎందుకు చేయలేదు, ఎందుకు స్టాండర్డ్గా నుంచోలేదు అంటే అక్కడ వాస్తవం లేదు కాబట్టి, కుల మతాల మధ్యన వైసీపీ గొడవ పెట్టాలని చూసింది కాబట్టి. పిఠాపురంలో చూసాం మనం, పిఠాపురంలో రీసెంట్గా కూడా చూసాం మనం, కులాలు మతాలు అని చెప్పేసి గొడవలు పెడుతున్నారు. కానీ ఇన్ని గొడవలు కులాలు మతాలు అని చెప్పేసి పిఠాపురంలో ఏదో జరిగిపోతుంది, కులం మతం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ఏదో బ్యాడ్ చేద్దాం, కూటమి ప్రభుత్వాన్ని బ్యాడ్ చేద్దాం అని చూస్తే కనీసం ఈ రోజుకు ఒక్క కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏ ఒక్కడో ఇవ్వాల. యూట్యూబర్స్ ఎంతో మంది యూట్యూబర్స్ పరాన్న జీవులందరూ వెళ్తున్నారు, వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి మీద కూటమి ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. కనీసం ఈ రోజుకి వెళ్ళి ఒక్కడు కంప్లైంట్ ఇవ్వాల పిల్లల తరపున, కనీసం మీరు నిజంగా జరిగిందా జరగలేదనేది ఒక్కడు కంప్లైంట్ ఇవ్వట్ల. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నాడు, నియోజకవర్గ ఎమ్మెల్యేగా డిప్యూటీ సీఎంగా దూసుకుపోతున్నాడు. కనీసం జగన్మోహన్ రెడ్డి ఒక పవన్ కళ్యాణ్ గారికి వెంట్రుక ముక్కతో సమానం, అంత సూపర్ బ్రెయిన్ తోటి అంత సూపర్ సుపరిపాలన అందిస్తూ వెళ్ళిపోతున్నాడు. అలాంటి బ్యాట్ చేయాలంటే కుల మతాల ఘర్షణలు తప్ప వేరే ఆప్షన్ లేదు వీళ్ళకి. సో ఇదంతా వైసీపీ బూటకం అని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనించారు. ఇప్పుడు బాధితులు లేని పోరాటాలు ఏవైనా సరే వీళ్ళ పదవుల కోసం, వీళ్ళ సీఎం కుర్చీ కోసం ఆరాటాలు అని చెప్పేసి జనాలందరికీ తెలుసు అనమాట. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. బాధితులు లేని పోరాటాలు ఎప్పుడైనా ఏమవుతాయి? ఆరాటాలు, పదవుల కోసం ఆరాటాలని ప్రజలు గమనిస్తారు, ప్రజలకు అన్నీ తెలుస్తాయి అన్నమాట. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక నిండు గర్భవతి డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఎవరికి డ్రైవరు? ఒక ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తికి డ్రైవరు. వాళ్ళు డోర్ డెలివరీ ఇచ్చారు డైరెక్ట్గా. ఎలా డోర్ డెలివరీ ఇచ్చారు? మనిషిని చంపేసి వాళ్ళ సామ్రాజ్యానికి వాళ్ళ అవినీతి అక్రమాలు అన్నీ తెలుసుకుంటున్నాడు ఇతను, ఇతన్ని చంపేయాలి, ఇతను లేకుండా చేయాలి, వీళ్ళ దందాలు దోపిడీ దుర్మార్గాలు అన్నీ అతనికి తెలుసని అతి కిరాతకంగా చంపేసి డోర్ డెలివరీ ఇచ్చారు. కనీసం ఆ బాధితురాలు తరపున నిండు గర్భవతి బాధితురాలు ఇలా పోరాడుతుంది, ఒక చంటి బిడ్డను వేసుకుని ఆ బాధితురాలికి అండాదండగా ఉండాలని కూటమి తరపున, అప్పట్లో కూటమి ఏర్పడకపోయినా జనసేన కానీ టీడీపీ కానీ మద్దతు ఇచ్చారు. వాళ్ళ తరపున బాధితుల తరపున నిలబడ్డారు. ఖచ్చితంగా కేసు అయ్యింది, అతను జైలుకి వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ బాధితులు అనేవాళ్ళు నిజంగా ఉన్నారు కాబట్టి, నిజంగా బాధితులు వైపు మిగతా పార్టీలు నిలబడ్డాయి కాబట్టి న్యాయం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో లేకపోయినా మిగతా పార్టీలు బాధితుల వైపు ఉంటే న్యాయం జరిగింది. ఈ రోజు బాధితులు అనేవాళ్ళు ఎక్కడున్నారు? కోటి సంతకాల సేకరణలో గంజాయి బ్యాచ్, పేటీఎం బ్యాచ్, ABCDలు కూడా రాని మీ మంత్రులు గంట అరగంట అని చెప్పేసి ఫోన్ కన్లు, సంధ్యా సుకన్య అని చెప్పేసి, లేకపోతే కార్యకర్తల్ని వంచించి లేడీస్ తోటి ఏదో అసభ్యకరంగా ప్రవర్తించి ఆ వీడియోలు బయటకు వచ్చి సమాజంలో తుపుక్కని ఉమ్మేయించుకునే వ్యక్తులందరినీ కూడా ఎట్టుకుని కోటి సంతకాలు సేకరించారు. కానీ బాధితులు అనేవాళ్ళు నిజమైన బాధితులు ఎక్కడైనా ఉన్నారా ఈ కోటి సంతకాల సేకరణలో? మీరు ఆత్మవిమర్శ చేసుకోండి, మిగతా వైసీపీ కార్యకర్తలు, సమాజం కూడా, సభ్య సమాజం కూడా. చేబ్రోలు గ్రామంలో వైసీపీ వల్ల గొల్లప్రోలు, చేబ్రోలు గ్రామంలో వైసీపీ వల్ల అది ఏంటంటే బాలరాజు భార్య గారు ఇద్దరు కూతుర్లు వేసుకుని, బాలరాజు గారిని చనిపోతే వాళ్ళ భార్య ఇద్దరు కూతుర్లు వేసుకుని వైసీపీ దురాఘాతాల వల్ల, వైసీపీ టార్చర్ వల్ల అతను చనిపోతే బాలరాజు గారి భార్య ఇద్దరు కూతుర్లు వేసుకుని పోరాటం చేస్తుంటే కూటమి తరపున, అంటే అప్పట్లో కూటమి లేకపోయినా కూడా జనసేన టీడీపీ వెళ్ళి వాళ్ళకి మద్దతు ఇచ్చి వాళ్ళ బాధితుల తరపున నిలబడ్డారు. నిలబడినందుకు వాళ్ళకి న్యాయం జరిగింది. న్యాయం జరిగింది కదా, బాధితులు అనే వాళ్ళు ఉన్నారు కదా అక్కడ. సో న్యాయం జరిగేలా చేస్తారు. నిజంగా బాధితులు ఉంటే అలాగా పోరాటాలు అనేవి ఎప్పుడైనా సరే బాధితుల వైపు ఎవరైనా సరే అన్యాయం జరిగితే అన్యాయం వైపు నిలబడితే న్యాయం జరుగుద్ది. కానీ నిజంగా బాధితులు లేకుండానే మేమే పార్టీలే బాధితులు, మా సీట్ల కోసం ఆరాటం పోరాటం అని చెప్పేసి అంటే అక్కడ న్యాయం ఏం జరుగుద్ది? ఇప్పుడు చివాట్లు వచ్చినాయి కదా గవర్నర్ గారితో ఈరోజు, అలాగే చివాట్లు వస్తాయి. ఇప్పుడు డాక్టర్ సుధాకర్ గారు వృద్ధురాలు, వాళ్ళ తల్లి గారు, పాపం ఆయనే చూసుకుంటున్నాడు. ఆయన సడన్ గా కొడుకుని ఎన్ని చిత్రహింసలు పెట్టారు, ఏ విధంగా ఒక దళిత డాక్టర్ మాస్క్ అడిగినందుకు ఏ విధంగా చిత్రహింసలు పెట్టి చంపేశారు వైసీపీ వాళ్ళు మనం చూసాం. ఆ దళిత డాక్టరు మాస్క్ అడిగిన దానికి ఇంత రాద్ధాంతం చేసి అతి క్రూరాతి క్రూరంగా ఒక గొడ్డు కన్నా హీనంగా అతన్ని రోడ్ల మీద ఈడ్చేసి బట్టలు లేకుండా చేసి అతన్ని దారుణంగా చనిపోయేలాగా చేశారు. ఆ వృద్ధురాలు పాపం నన్ను చూసేవాళ్ళు ఎవరు లేరు, నాకు ఉన్నది ఒక్కగానొక్క కొడుకు అని చెప్పేసి అలుపెరగని పోరాటం చేసింది ఆవిడ. ఆవిడ పోరాటం వైపు నిలబడ్డం, జనసేన కావచ్చు టీడీపీ కావచ్చు, నిలబడినందుకు ఆవిడ బాధితురాలు కాబట్టి, నిజంగా అక్కడ మీరు అన్యాయం చేశారు కాబట్టి వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నదని అధికార మతంతో ఖచ్చితంగా అక్కడ న్యాయం జరిగింది. బాధితురాల వైపు మేము నిలబడ్డాం బలంగా. సో అది మేము చేసింది అంత కూడా. చీరాల కిరణ్ గారి తల్లి వాళ్ళ చెల్లి అలుపెరగని పోరాటం చేస్తుంటే వైఎస్ఆర్సీపీ సునకానందం పొందుతూ బాధితుల వైపు అన్యాయంగా చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులే వాళ్ళ వైపు కట్టేసి వాళ్ళ చిత్రహింసలు పెడుతుంటే జనసేన తరపున టీడీపీ తరపున మేము నిలబడ్డాం, మద్దతు ప్రకటించాం. మేము కూటమిగా అప్పుడు లేకపోయినా కూడా నిజంగా వాళ్ళ బాధితులు అని చెప్పి వాళ్ళ వైపు నిలబడ్డాం. మీరు చేస్తున్న దురాఘాతాలు వైసీపీ అధికార మతంతో చేస్తున్నవన్నీ కూడా బయట పెట్టాం. సో నిజంగా బాధితులు ఉంటే అలా ఉంటుందన్నమాట. శిరోముండనం చేశారు ఒక ప్రసాద్ అనే దళితుణ్ణి, ఆ ప్రసాద్ అనే దళితుణ్ణి శిరోముండనం చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కనీసం సస్పెండ్ కూడా చేయలే పార్టీలోంచి, కనీసం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని కూడా చెప్పలేదు. శిరోముండనం చేసిన వ్యక్తికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇలాంటి ఇచ్చే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. కానీ అతన్ని దళితుడు, ఒక దళితుడు ప్రసాద్ అనే వ్యక్తిని ఇలా శిరోముండనం చేసినందుకు వాళ్ళ తల్లిగారు అలుపెరగని పోరాటం చేస్తుంటే మా వంతుగా మేము జనసేన నుంచి కానీ టీడీపీ నుంచి కానీ మేము మద్దతు ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? ఆవిడ బాధితురాలు కాబట్టి, వాళ్ళ కొడుకును కోల్పోయింది కాబట్టి, కొడుకుకి శిరోముండనం అవమానం జరిగింది కాబట్టి, ఇలా కుల వివక్ష జరిగింది కాబట్టి వైసీపీ గవర్నమెంట్లో మేము వాళ్ళ వైపు ఉన్నాం. ఒక దళితులే, నేను చెప్పే లిస్ట్ అంతా కూడా దళితుల మీదే, ఈ దళితులే, వీళ్ళంతా దళితులే. దళితుల్ని ఇలా చేసినందుకు మేము నిలబడ్డాం. వైసీపీ నుంచి, జనసేన నుంచి కానీ టీడీపీ నుంచి కానీ నిలబడ్డాం, దళితుల వైపు, బాధితుల వైపు నిలబడ్డాం. ఆవిడ తల్లిగారు రాష్ట్రపతి వరకు ఈ ఇష్యూని తీసుకెళ్లి శిక్ష పడేలాగా చెయ్యాలి అని ప్రయత్నంలో మేము భాగస్వామి అయ్యి మేము కూడా మద్దతు ప్రకటించాం. నిజంగా బాధితులు కాబట్టి, మేము బాధితుల వైపు ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరిగింది. ఈరోజు ఆ బాధితుల వైపు ఉన్నందుకే మాకు 11 సీట్లు వైసీపీకి వచ్చింది. కూటమి ప్రభుత్వం 164 సీట్లకు కారణం ఏంటి? కూటమి ప్రభుత్వం అంతకు ముందు విడివిడిగా పార్టీలుగా ఉన్నా కూడా జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ బాధితుల పక్షాన పోరాడారు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దళితుల మీద దాడులు జరిగితే ఖండించారు. దళితుల మీద దాడి, ఏ దాడి జరిగినా కూడా ఖచ్చితంగా జనసేన తరఫున జనసేన మద్దతు ప్రకటించింది, దాడిని ఖండించింది, ఈ దళితుల మీద ఇంకో దాడి జరగకుండా కాపాడింది. టీడీపీ కూడా అలాగే చేసింది. కాబట్టి ఈ రోజు టీడీపీ జనసేన కూటమికి 164 సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీకి కేవలం 11 సీట్లే పరిమితం అయ్యారంటే కేవలం దళితులకు అన్యాయం చేసి ఎస్సీ ఎస్టీ కేసులే ఆ దళితుల మీద కట్టేయడం, దళితులు ఎవరైనా మాట్లాడితే ఆ దళితులతో తిట్టించడం, లేకపోతే అక్రమంగా బెదిరించడం, రౌడీ రాజకీయం చేయడం, ఏ ఒక్క దళితుల మీద శిరోముండనాలు చేయడం, చంపేసి డోర్ డెలివరీలు చేయడం, మాస్క్ అడిగితే చంపేయడం, ఇలాంటివన్నీ దురాగతాలు చేసినందువల్లే వైసీపీకి 11 వచ్చింది. సో ఇవన్నీ తెలుసుకోకుండా పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు గతంలో టీడీపీ వాళ్ళు బాధితులు అని చెప్పే బాధితుల వైపు నిలబడ్డారు కదా. నిజంగా మనం కూడా ఇప్పుడు బాధితులు ఎవరు లేరు, ప్రజలెవరు ముందుకు రావట్లా, ప్రజలెవరు మనకు మద్దతు ప్రకటించల్లా. చేబ్రోల్లో కావచ్చు, పిఠాపురంలో కావచ్చు, లేకపోతే ఇలాగా ఎక్కడ ఏ ఇష్యూలో వెళ్ళినా కూడా మనకి ఇది ఇష్యూ కాదు, ఇది ఖచ్చితంగా మనమే డ్రామా ఆడిచ్చినా కూడా మనం సక్సెస్ అవ్వలేకపోతున్నాం, ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీలు అనే దాంట్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ప్రజల్ని ఏదో చేసేద్దామని పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే పుండ్లు గాయాలయ్యి దోల తీరద్దని చెప్పేసి సామెత ఉంటుంది. సో సేమ్ అలాగే కూటమి ప్రభుత్వాన్ని, గతంలో కూటమి ప్రభుత్వం వైఎస్ జనసేన కానీ టీడీపీ కానీ చేసిన పోరాటాలను చూసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాతలు పెట్టుకుని వాళ్ళ పేటీఎం కార్యకర్తలతో వాళ్ళ గంజాయి బ్యాచ్ తోటి సేమ్ చేద్దామని అనుకుంటే రాష్ట్రంలో బాధితులు లేరు. బాధితులు లేని పోరాటాలు వీళ్ళ పదవుల కోసం ఆరాటాలు అని చెప్పేసి అందరికీ తెలుసు. సో ఈ మెడికల్ కాలేజీలు అనే పోరాటాలు వైఎస్ఆర్సీపీ చేస్తున్న పదవి కోసం, సీఎం పదవి కోసం చేస్తున్న ఆరాటాలను కూడా అందరికీ తెలుసు. సో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు మీరు ఎన్ని చేసినా కూడా అన్నీ మీ పతాకానికే, మరింత అధాపాతాళానికి మీరు గురవుతారు. ఆ 11 సీట్లలో ఒక్క సీటు కూడా మిగలదు. ఇదే తరహాలో ప్రతి అభివృద్ధిని అడ్డుకుంటాం మేమంటే, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు 17 కాలేజీలు అనేది 8,500 కోట్ల ఎస్టిమేషన్ ఎత్తే ఇవాళ మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చి దాన్ని లక్షల కోట్లు దోచేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అంటారు. అంటే 8,500 కోట్లు 17 మెడికల్ కాలేజీలు అంటే ఈ ప్రైవేటీకరణ చేసి వీళ్ళే మెయింటెనెన్స్ చేసి కొంతకాలం వీళ్ళ చేతిలో పెట్టి తర్వాత ప్రభుత్వమే తీసేసుకుంటుంది. ఇక్కడ మధ్యలో వీళ్ళకి ల్యాండ్లు కానీ కాలేజీలు కానీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం ఉండదు. కాంట్రాక్ట్ బేసిక్ ప్రభుత్వం హయాంలోనే ఉంటాయి, ప్రభుత్వం అండర్లోనే ఉంటాయి. కానీ వాళ్ళు రన్ చేయడానికి మెయింటైన్ చేయడానికి వాళ్ళకి ఇస్తారు. దీంట్లో అభివృద్ధిలో భాగమే తప్ప ఇది అభివృద్ధికి ఆటంకం అయితే కాదు. సో ఇది ప్రజలకు తెలుసు, ఆ మెడికల్ స్టూడెంట్స్కి తెలుసు, ఆ ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకి తెలుసు, చదువుతున్న వాళ్ళకి తెలుసు, బైపీసీ చదువుతున్న కాలేజ్ పిల్లలకు కూడా తెలుసు. సో ఈ వైసీపీ ఎన్ని పోరాటాలని చెప్పేసి ఇలా పదవి కోసం ఆరాటాలు చేసి ముసుగేసుకుని వచ్చినా ప్రజలు నమ్మే పరిస్థితులు అయితే లేరు. సో ఇదనమాట నా వీడియోలో మాట్లాడి ఈ సబ్జెక్ట్ గురించి అన్న వాళ్ళందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. జై భారత్, జై హింద్.